ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం చాలామందికి కొత్తగా బంగారం కొనుక్కున్నా, అలాగే కొత్త వస్తువులు కొనుక్కున్నా, కొత్త చీరలు కొనుక్కున్నా నలుగురికి చూపించి కాస్త నేను కొనుక్కున్నాను అని గర్వపడితే ఎటువంటి దోషం ఏర్పడుతుందో శాస్త్రం ఏం చెప్పిందో మీకు చెప్తాను. ముఖ్యంగా పెళ్ళిళ్ళప్పుడు, శుభకార్యాలప్పుడు సంతోషంగా నగలు, వస్త్రాలతో చక్కగా అలంకరించుకొని సంతోషించడానికి ఆ సమయం చాలామంది అంటే ఆ సమయంలో భర్త, అత్తగారు, అమ్మ వంటి వారికి కొనిచ్చిన నగల్ని, వస్త్రాలని మనం వేసుకొని చుట్టుపక్కల ఉన్న వారికి చూపించడం దోషము, పాపం కూడా. ఇది నేను చెప్పేది కాదు, ఎందుకంటే చాలామంది పనిచేస్తూ ఉంటారు, చాలా వీడియోలు చెప్పాను. ఈ చూపించడం వల్ల దోషం వస్తుంది. అవి చూసిన వారు ఆనందపడినా అంటే చుట్టుపక్కల వారు, అవి లేనందుకు వాళ్ళు ఇంట్లో భర్తతో కానీ భార్యతో కానీ కొననందుకు బాధపడినా, ఆ బాధ వల్ల అంటే ఆ తర్వాత ఆ వ్యక్తులు అంటే భార్య నుంచి కానీ భర్త నుంచి కానీ అసమర్థతగా ఆ బాధ మారినప్పుడు దాని ద్వారా వారి కుటుంబాలలో గొడవలు, అశాంతి కలిగినప్పుడు దానికి కారణమైన ఎవరైతే చూపించిన వారు ఉంటారో ఆ దోషము వాళ్ళు కూడా పాలు పంచుకోవాల్సి వస్తుంది. ఇది ఏదో రకంగా ఆ నగలు, సంపద అంతా తరిగిపోవచ్చు. కొంతమందికి ఇలా చూపిస్తే ఆ దోషం వల్ల అవి పెట్టుకున్న వారికి ఆర్థికమైన నష్టాలు కూడా వస్తాయి. తర్వాత ఆ నగ అప్పుల రూపంలోనూ, బ్యాంకులు లోపల అంటే బ్యాంకు లోపల బంగారాన్ని తాకట్టు పెట్టడము, లేదంటే అవి ఉన్న పెట్టుకోని పరిస్థితి ఉండకపోవడము, ఇలా జరుగుతాయి. ఏదైనా శుభకార్యాలప్పుడు మాత్రం మీరు వైభవంగా ప్రదర్శన చేయడం, మనం చూపించడం ద్వారా ఈ దోషం అనేది కొంతవరకు తగ్గుతుంది. అంటే పర్టికులర్గా శుభకార్యాల్లో మనం ధరించి ఉన్నప్పుడు వాళ్ళు చూసినా ఇబ్బంది లేదు, కానీ మనం నేను కొనుక్కున్నాను చూడు అని చూపిస్తే మాత్రం ఖచ్చితంగా దోషం అనేది వస్తుంది. కాబట్టి ఎవరైతే బంగారం కానీ చీరలు కానీ ఇలాంటి వస్తువుల పాయింట్ ఆఫ్ వ్యూలో చుట్టుపక్కల వాళ్ళని తీసుకొచ్చి చూపించకండి. చూపిస్తే మీకు ఈ దోషం పట్టుకుంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి. అలాగే ఇలా చాలామంది చేస్తూ ఉంటారు కదా, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.